కింగ్ నాగార్జున నటించిన చిత్రాలు సంక్రాంతికి వస్తే గట్టెక్కుతాయనే విషయం తెలిసిందే. సోగ్గాడే చిన్ని నాయన, బంగారాజు చిత్రాలు అలానే పాస్ అయిపోయాయి. అందుకే సంక్రాంతికి పట్టుబట్టి మరీ నా సామిరంగాను దించారు. నా సామిరంగ గొప్ప కథేమీ కాకపోయినా ఫ్యామిలీ ఆడియన్స్ చూసేలా ఎక్కడా అంతగా బోర్ కొట్టించకుండా తీయడంలో విజయ్ బిన్ని సక్సెస్ అయ్యాడు. దీంతో ఈ చిత్రం సంక్రాంతి బరిలో నిలిచింది, గెలిచింది. 8 రోజుల్లో 44.3 కోట్లు కొల్లగట్టి బ్రేక్ ఈవెన్ అయిందంటూ మేకర్లు ప్రకటించారు. ఈ సంక్రాంతికి వచ్చిన ఈ చిత్రాల్లో హనుమాన్ ఫస్ట్ ప్లేస్ ను సాధించింది. హనుమాన్ 3-4 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయింది. దాదాపు 10 రెట్ల లాభాల్ని తెచ్చిపెట్టేలా ఉంది. ఇప్పటికే ఈ చిత్రం 200 కోట్ల గ్రాస్ ను కొల్లగొట్టినట్లుగా తెలుస్తోంది. ఇక హనుమాన్ తర్వాత బ్రేక్ ఈవెన్ సాధించిన చిత్రంగా నా సామిరంగ నిలిచింది. అలా ఈ ఏడాదికి టాలీవుడ్ లో వచ్చిన రెండవ క్లీన్ హిట్ గా naa saami ranga record create చేసింది. Naa Saami Ranga outdated commercial format లో తీసిన పండక్కి రావడం, ఫ్యామిలీ ఆడియన్స్ చూసేలా ఉండడం బాగా కలిసి వచ్చింది. దానికి తోడు లిమిటెడ్ బడ్జెట్, లిమిటెడ్ టార్గెట్ తో దిగింది. లిమిటెడ్ స్క్రీన్లు దొరికినా కూడా మెల్లిగా నాగ్ తన పని తాను చేసుకుంటూ వచ్చాడు. హిట్ కొట్టేశాడు. ఈ సినిమాను 20 కోట్ల రేంజ్ లో అమ్మగా ఈ మొత్తం కూడా తిరిగి వచ్చింది. ఇక ముందు వచ్చేదంతా కూడా లాభమే. మరి కింగ్ నాగ్ ఎన్ని కోట్ల లాభాలను తీసుకువచ్చి పెడతాడో చూడాలి. నా సామిరంగాతో ఆషికా రంగనాథ్ పేరు కూడా మార్మోగిపోయింది. దర్శకుడిగా విజయ్ బిన్నీకి మంచి పేరు వచ్చింది. అల్లరి నరేష్ మరోసారి తన కామెడీ యాక్టింగ్ తో ఆకట్టుకున్నాడు. రాజ్ తరుణ్ చాలా రోజుల తర్వాత ఓ హిట్ సినిమాలో నటించినట్లయింది.